అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు ఒక అద్భుతమైన గార్డెన్ని పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలుకి రావడం జరిగింది. ఇక్కడ మలిశెట్టి Sridevi గారు వారి పెరట్లో అలానే వారి ఇంటి మిద్దె పైన గార్డెన్ని చాలా చక్కగా డెవలప్ చేసుకొని వాటి నుంచి వచ్చే ఫలాలను, బెనిఫిట్స్ను పొందుతూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోటలో అలానే పెరట్లో ఏ విధమైనటువంటి మొక్కలు ఎలా పెంచుతున్నారు, అలానే వాటి నుంచి ఈళ్ళు మంచిగా రావడానికి ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Sridevi గారు, మీరు ఏం చేస్తుంటారండి?
నమస్తే అండి. నేను బొటిక్ రన్ చేస్తుంటాను.
ఆహా, ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తారు?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి.
ఆహా, అయితే మీకు అంటే ఈ గార్డెనింగ్ వైపు అంటే ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి ఉంది?
నాకు చిన్నప్పటి నుంచి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ అండి. అంటే మా అమ్మగారు చిన్నప్పుడు మొక్కలు పెంచేవారు అనమాట. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్టే. కానీ మ్యారేజ్ అయ్యాక ఫస్ట్లో కుదరలేదు. తర్వాత మేము ఓన్ హౌస్ కట్టుకున్నాక అప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేశాను.
కొద్దిగా మీకు అంటే అవకాశం దొరికింది.
దొరికిందండి. అవును
మీరు ఆల్రెడీ అంటే ఇక్కడ పెరట్లో చాలా ప్లేస్ కేటాయించారు, అంటే గార్డెన్ కూడా చాలా హెల్తీగా అండ్ బాగా డెవలప్ చేశారు.
అవును అవునండి
అయినప్పటికీ పెరటి తోట ఉన్నప్పటికీ ఈ మిద్దె తోట వైపు మీరు మొగ్గు చూపడానికి కారణం ఏంటి? అంటే ఇటు కూడా మీరు డెవలప్ చేయడానికి రీజన్ ఏంటి?
అవునండి. అంటే నేను ఫస్ట్ అయితే నేల మీదే వేసానండి మొక్కలు. అయితే స్టార్టింగ్లో చాలా మంచి ఈల్డ్ వచ్చేదనమాట అది. తర్వాత తర్వాత ఏమైందంటే నేల గట్టిగా అయిపోవడం, తర్వాత ఈ మొక్కలు కొబ్బరి చెట్టు, జామ చెట్లు ఇవన్నీ పెద్దవైపోవడం వల్ల ఎండ తగలక అసలు ఈల్డ్ వచ్చేది కాదనమాట అండి. ఆ టైంలోనే నేను ఫేస్బుక్లో రఘోత్తమరెడ్డి గారి వీడియోలు చూశాను, టెర్రస్ మీద కూడా మనం కాయగూరలు పండించుకోవచ్చు అని వచ్చిందండి.
మీకు అప్పుడు ఆలోచన వచ్చింది ఇట్లా కూడా మీరు
అవునండి, అవును. అలాగే నేను terrace gardening స్టార్ట్ చేశాను అనమాట అండి.
ఇది అంటే టూ Stairs పైన మీరు terrace garden డెవలప్ చేశారు. అంటే మీకు అంటే ఏదైనా ఇబ్బందిగా అనిపించలేదు ఇక్కడ మెయింటైన్ చేయడం?
అవునండి. లేదులే లేదు
అంటే టూ Stairs పైన మీరు డెవలప్ చేసేటప్పుడు క్రమంలో
లేదండి. అంటే నేను ఒక్కసారే పెట్టలేదండి, ఇదంతా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వచ్చి కొంచెం కొంచెం మొదలుపెట్టి అలాగా స్టార్ట్ చేసింది.
గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వచ్చారు. ఈ terrace garden స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సిక్స్ ఇయర్స్ అవుతుందండి. టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశాను నేను.
ఆ పెరటి తోట ఎప్పటి నుంచి ఉంది?
అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందండి.
మీరు అంటే ఈ terrace garden కోసం ఎంత ప్లేస్ కేటాయించారు? పెరడ్ కోసం ఎంత అలాట్ చేశారు?
ఇది మొత్తం వచ్చేసి నాలుగు వందల గజాలండి.
ఉమ్.
అయితే రెండు వందల పది గజాలు హౌస్ అండి.
ఆ.
నూట తొంభై పక్కన పెరటి తోటకి ఉంచేసాం, కేటాయించాం.
కేటాయించారు. మ్మ్హ. అయితే మీరు ఈ terrace garden స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా మొదలుపెట్టారు?
నేను ఫస్ట్ అయితే మా ఇంట్లో పాడైపోయిన ఫిల్టర్ ఉండేదండి, స్టీల్ వాటర్ ఫిల్టరు, దానిలో వేసానండి.
ఆ.
తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న కూలర్ ఒకటి, కూలర్ టబ్ ఒకటి, ప్లస్ వచ్చేసి వాటర్ బబుల్స్ ఉంటాయి కదండి పోయినవి, అవి వాటితో స్టార్ట్ చేశానండి. పోయిన వాటితోటే స్టార్ట్ చేశాను, పాత వాటితో.
మ్మ్హ.
ఈవెన్గా ఖర్చు పెట్టలేదు స్టార్టింగ్ అయితే లేదండి.
ఖర్చు పెట్టలేదు ఫస్ట్.
తర్వాత మా మా హస్బెండ్ది బిజినెస్ అండి, వాళ్ళ షాపులో పెద్ద పెద్దవి హోర్డింగ్స్ వచ్చేవండి.
ఆహా.
దానిలో అయితే ఆకుకూరలు చాలా బాగా పండించాను, మొన్నటి వరకు ఉండేది అది, అది ఒకటి వాడేదాన్ని.
మ్మ్హ. టోటల్గా అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎట్లాంటి కంటైనర్స్ ఉన్నాయి మీ టెర్రస్ గార్డెన్లో, ఎలాంటివి ఉపయోగించారు మొత్తం మీద?
నేనైతే ఆల్మోస్ట్ చాలా అన్ని రకాలు వాడుతున్నానండి. పోయి పాత ఫ్రిడ్జ్ల దగ్గర నుంచి
ఆ.
అన్నీనండి. అంటే grow bags, ten litres water sorry ten litre పెరుగు బకెట్లు ఒకటండి, ప్లస్ హండ్రెడ్ రూపీస్.
గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఆ. అవును, అవి పెయింట్ వేసి చాలా డెకరేటివ్గా మీరు అరేంజ్ చేశారు.
అవునండి అవును. సిమె ఇవేమో సిమెంట్ కుండీలండి.
అవి పాతవా?
ఇవి హండ్రెడ్ రూపీస్. అదే హ్యాండిల్ బకెట్స్ అంటారు కదా, ఫ్రూట్ ప్లాంట్స్కి ఇవి వాడాను.
ఆ. ఆహా.
హండ్రెడ్ రూపీస్ టబ్స్లో కొన్ని క్రేపర్ ప్లాంట్స్ పెట్టాను. ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రిడ్జ్లు అండి, పాత ఫ్రిడ్జ్లు రెండు, పాత కొంచెం పాత ఫ్రిడ్జ్లు రెండు తీసుకుని క్రేపర్ ప్లాంట్స్ పెట్టాను.
ఆహా.
అవేమో ఫైవ్ ఫీట్ గ్రో బ్యాగ్స్ అండి అవి.
మ్మ్హ.
ఓన్లీ అంటే సొర ఇలాంటివి క్రేపర్స్ బాగా వెజిటబుల్స్ క్రేపర్స్ కోసమే అవి వాడుతున్నాను అనమాట.
ఆహా. మొత్తం మీద అంటే ఎలాంటి ప్లాంట్స్ మీరు గ్రో చేస్తున్నారు, అంటే ఎలాంటి మొక్కలు పెంచుతున్నారు గార్డెన్లో?
ఇంచుమించుగా అన్నీనండి. అంటే flower plants, medicinal plants, plus ఇవి vegetables, creeper vegetables, fruit plants, almost ఇంచుమించుగా అన్నీనండి.
ఉమ్. ఆహా.
అందరూ మన టెర్రస్ గార్డెనర్స్లో వేసి అందరూ పెంచుతున్నానండి అవన్నీ.
ఓకే. ఆ, ప్రతిదానికి ఒక పర్పస్ అనేది ఉంది కాబట్టి మనం ఓకే అండి. ఒకసారి అంటే వెజిటబుల్స్ ఏమేమి ఉన్నాయండి? ఆకుకూరల్లో ఏమేమి పెంచుతున్నారు?
ఆకుకూరలు అయితే ఆల్మోస్ట్ తోక తోటకూర, పొన్నగంటి కూర, చుక్కకూర, పాలకూర, మెంతికూర, ఎర్ర తోటకూర, ఎర్ర గోంగూర, ఇలాంటివన్నీ, నెమలి తోటకూర, ఇవన్నీ ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయి.
ఆ. ఎర్ర తీగ బచ్చలే ఉన్నట్టు.
తీగ బచ్చలి ఉందండి, ఎర్ర తీగ బచ్చలి, మామూలు బచ్చలి, చెట్టు బచ్చలి అన్నీనండి. ఆల్మోస్ట్ ఇంచుమించుగా. అంటే ఇది ఇదేమో ఎర్ర పొన్నగంటి కూర అండి. ఇది ఇది కూడా అక్కడ ఇవాళ ఇది ఎప్పుడు వాడలేదు, తినొచ్చు అంటున్నారు కానీ ఇప్పటి వరకు అయితే వాడలేదు, చేశాను.
ఆహా. ఓకే. ఆహా. గ్రో అయితే చేశారు.
మరి కాయగూరల విషయానికి వచ్చేటప్పటికి ఏ ఏ రకాలు పెంచుతున్నారు?
కాయగూరలు అయితే మునగ అండి ఇది.
ఆ,
ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడండి.
ఆ,
ఇక్కడ ఇందులోనే ఇదిగో దొండండి, అందులో కూడా ఒకటి ఉంది. ఇగో కాయలు చూసారా పైన ఉన్నాయి.
అవును అవును.
అక్కడ
దీనికోసం అంటే పర్మనెంట్ పందిరి, క్రీపర్ వెరైటీస్ కోసం పర్మనెంట్ పందిరి ఏర్పాటు చే- అంటే జింక్ పైప్స్ తోటి, అంటే ఇక స్టాండర్డ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో.
అవునండి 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 అవును అవునండి. అంటే మెయిన్ వచ్చేసి నేను గ్రేప్స్ వైన్ గురించి వేయించామండి.
అదే అదే
ఇటువైపు వచ్చేసి ఓన్లీ క్రేపర్ వెజిటబుల్స్ కోసం అని చెప్పేసి.
వెజిటబుల్స్. కాయగూరల్లో ఏమేమి ఉన్నాయండి? అంటే
కాయగూరలు అయితే ఇగోండి బ్రింజాల్స్ ఉన్నాయి ఎక్కువైతే, బెండ మామూలు నార్మల్ అన్నీ ఉన్నాయి, రెగ్యులర్ అన్నీ ఉన్నాయి.
రెగ్యులర్ రెగ్యులర్గా ఉన్నాయి. అంటే ఆ, నేను గార్డెన్లోకి ఎంటర్ అయినప్పుడు వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ చాలా ఈల్డ్ మంచిగా కనిపిస్తుంది.
ఓకే
ఒకసారి మనం అంటే హార్వెస్ట్ చేసుకుంటూ మీ దగ్గర ఏ ఏ కాయగూరలు ఉన్నాయనేది ఒకసారి చూద్దామండి.
ఓకే అండి, ఓకే ఓకే thank. ఇవి వంగండి, నార్మల్ గుత్తి వంకాయలు అనమాట.
మ్మ్హ.
వంగలో వచ్చేసి నా దగ్గర నాలుగైదు వెరైటీలు ఉన్నాయండి. వచ్చేసి ఇవి మా ఇంట్లో కొంచెం అందరూ ఇష్టంగా తింటారని ఇవే ఎక్కువ ప్లాంట్స్ పెట్టానండి.
ఆహా.
ఇలాగే మాకు ఈ వంగ మొక్కకి, ఈ ఒక్క వంగ మొక్కకి మాకు ఇంచుమించుగా ఒక హాఫ్ కిలో దాకా వస్తాయండి హార్వెస్ట్ చేసినప్పుడల్లా.
ఆహా.
ఇది వీటికి ఎక్కువ అప్పుడప్పుడు కొంచెం అఫిడ్స్ ఒకటినండి, కొంచెంగా మిల్లీ బగ్స్ ఎఫెక్ట్ అవుతుంటాయి. వాటికైతే నేను గోమూత్రం అప్పుడు కొంచెం ఒక లీటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ చొప్పున స్ప్రే చేస్తుంటానండి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి.
ఓకే.
దానికైతే బాగా కంట్రోల్ అవుతున్నాయి. నీమ్ ఆయిల్ కూడా అప్పుడప్పుడు స్ప్రే చేస్తుంటాను, అంటే వచ్చిన పెస్ట్ లేకపోయినా కూడా చేస్తుంటాను అనమాట.
మ్మ్హ. ప్రివెన్షన్గా.
అవునండి, చాలా మంచి ఈల్డ్ వస్తుందండి. ఇక్కడ కూడా చూడండి, ఇది అదే విధంగా ఇక్కడ కూడా చూడండి ఎన్ని వచ్చాయో. ఇగో ఇవన్నీ ప్రతి ప్లాంట్కి ఇలాగే ఉంటాయండి మాకు.
అవును.
ఏ ప్లాంట్ చూసినా ఒక హాఫ్ కిలో తక్కువ ఉండవండి, ప్రతిసారి అలాగే హార్వెస్ట్ చేస్తుంటాను. ఇది మామూలు గ్రీన్ చార్లవాంగ్ అండి, నార్మల్ నాటు వెరైటీయే.
మ్మ్హ.
మ్యాక్సిమం ఎక్కువ నాటు వెరైటీయే వేసానండి ఈసారి అయితే. ఇక ఇక్కడ చూసారా, ఇది కొంచెం చిన్నవే వస్తాయండి ఇవి, పెద్దది అదో సైజ్ అయితే ఇదే సైజులో ఉంటాయి. మనం పెరుగుతుందేమో అని ఉంచామంటే ముదిరిపోతుంటాయి అనమాట.
మ్మ్హ.
ఇదో వెరైటీ అండి, గుత్తులు గుత్తులే కాస్తుంది ఇదైతే.
ఓకే.
ఈ టబ్లో వచ్చేసి నేను బ్లాక్ పసుపు పెట్టానండి. ఇది బ్లాక్ పసుపు, ఇటువైపు వచ్చి లక్డాంగ్ పసుపు అండి ఇది.
ఆహా.
ఈ మొత్తం ఈ నాలుగు టబ్బులు లక్డాంగ్ పసుపు అనమాట. దీనిలోనే మధ్య మధ్యలో ఇలాగ వంకాయ మొక్కలు పెట్టుకున్నాను. పచ్చడి వంకాయలకి పనికి వస్తుంది, పచ్చడి వంకాయ అంటారు కదండి, అవన్నమాట ఇవి.
మ్మ్హ. ఒకే టబ్లో పసుపు, తోటకూర,
తోటకూర, వంగ.
ఆ, వంగ.
ఇది రెడ్ క్యాబేజ్ అండి ఇది.
ఆహా.
ఇది రెడ్ క్యాబేజు, బ్రోకలీ ఇవన్నీ కూడా వేసాను. అంటే ఇంకా మనకి స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇది చిట్టి కాకరండి. ఇలా ఇదే సైజు వస్తాయి అన్నమాట మనకి. మనం పెరుగుతాయేమో అని ఉంచేసామంటే ఇలా పండిపోతుంటాయండి.
ఓకే.
వీటిని మనం ఇలాగే హార్వెస్ట్ చేసేసుకోవాలి.
ఈ పండిపోయినాయి అంటే సీడ్స్కి యూజ్ చేసుకోవచ్చా?
అవునండి, సీడ్స్కి నా గార్డెన్లో మొత్తం అన్నీ ఇవే వచ్చేసాయి ఈ సీడ్స్ వల్ల పండినవి. ఇవి ఏంటంటే మనం ఇలాగా కోసి స్టఫ్ చేసి ఏదైనా ఇలాగే ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి ఇవి. ఇవన్నీ ఇలాగే తో మనకి తోరణాల్లో వచ్చేస్తాయండి. ఇగో చూసారా సైజులు, ఎక్కువ కాయలు కాస్తుందండి, చాలా హై ఈల్డింగ్ అనమాట అండి ఇది మొత్తం. నేను ఒక నిన్ననే హార్వెస్ట్ చేశాను, మొత్తం చాలా ఒక పావు కిలో వచ్చింది ఇదే ప్లాంట్కి.
ఓకే.
ఒక్క ప్లాంట్కి చిట్టి కాకర.
చిట్టి కాకర.
ఈ ప్లాంట్ వచ్చేసి ఎల్లో జుక్నీ అండి, ఇది కూడా అదే. ఇవి మనం సలాడ్స్లో వాడుకోవచ్చు. అలాగంటే మనం కీరా దోశ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట టేస్ట్. ఈ ప్లాంట్స్ అన్నీ అవే. అక్కడ మామూలు గ్రీన్ జుక్నీ కూడా వేసాను నేను. ఇది ఎల్లో హార్వెస్ట్ చేసేద్దాం. ఇది ఏమైందంటే వర్షాలకి ఈ ప్లాంట్ కొంచెం డల్ అయిందండి, అందుకని Rare variety.
రేర్ వెరైటీ అది. Seed ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారు మీరు ఇది?
నేను ప్లాంటే తీసుకున్నానండి, నారు తీసుకున్నాను అనమాట. ఇవి ఇవి మిరపండి, మిర్చి, పచ్చిమిర్చి ఒకే ప్లాంట్కి.
ప్లాంట్ అయితే చాలా హెల్దీగా ఉందండి.
అవునండి, ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇటువైపు కూడా అవన్నీ అవే అండి మిర్చినే. ఇగో
ఆహా.
ఇగోండి, ఇందులో నా మిర్చిలో కూడా నా దగ్గర నాలుగైదు వెరైటీలు ఉన్నాయండి.
ఓకే.
బ్లాక్ మిర్చి, సూర్యముఖి మిర్చి, పొట్టి వెరైటీ ఉంటుంది కదండి అవి.
ఆహా.
మిర్చి అయితే నాకు చాలా ఎక్కువ వస్తాయండి. అందరూ మిర్చి పండించడం కొంచెం కష్టం అంటారు, కానీ ఎందుకో అంటే ఆకుముడత వస్తుంది, రానంత దాన్ని కొంచెం మనం కంట్రోల్ చేయగలిగితే అంతే అండి.
నిలదొక్కు ఉంటుంది.
చాలా నేను చిన్ని మిక్సీ జార్లో కూడా వేసానండి మీకు. ఇది బెండ అండి, మామూలు నార్మలే. ఇందులో కూడా నా దగ్గర ఎలిఫెంటస్ బెండ, రెడ్ బెండ కూడా ఉన్నాయి. ఇవి నార్మల్ అయితేనే ఎక్కువ వేసానులేండి, అవి కొంచెం తక్కువే వేసాను. ఇవైతే కొంచెం మన రెగ్యులర్ వెరైటీ మనకి అలవాటైనవి కదండి.
ఈ బెండ మొక్కకి అంటే ఏజ్ ఉన్నట్టుంది, కానీ ఈల్డ్ ఇప్పుడు కూడా బాగానే వస్తుందండి.
అవునండి, ఇది చేశానండి, చేశాను, ప్రూనింగ్ చేశాను.
అంటే ఏం చేశారు? ప్రూనింగ్ ఏమైనా చేశారా? ఎట్లా వస్తుంది?
ఇది ఏది చూసారా, ఇది ఎంత ఈ మాన్ చూడండి ఎంతలా ఉందో.
ఆహా. అవును.
ఇది ఎప్పటిదో అండి, అప్పటి నుంచి ఇలా ప్రూన్ చేస్తూ ఉంటే మనం అలాగా ఈల్డ్ వస్తుంది అనమాట అండి.
ఆహా.
ఇది చుక్కకూర అండి, ఇదంతా కూడా ఈ రెండు టబ్బలోనే నేను ప్రతిదీ రెండు టబ్బలు పెట్టుకుంటాను అనమాట అండి. పాలకూర అయినా, చుక్కకూర అయినా, మెంతికూర అయినా ఇవన్నీ కూడా. ఇవి మనం ఇలా కట్ చేసేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు మరలా మనకి ఫ్రెష్గా లీవ్స్ వస్తుంటాయి అనమాట అండి, లేతగా ఉంటుంది అనమాట అండి ఆకు.
ఈ ఆకుకూరలు పెంచుకోవడానికి డెప్త్ ఎక్కువ అవసరం లేదు టబ్స్కి.
అవునండి అవునండి, ఫిఫ్టీ రూపీస్ ఇవి ఫ్లాట్ టబ్స్ ఉంటాయి కదండి, అవే వేస్తాను.
దీనికి అప్పుడప్పుడు మనం కొంచెం కౌ మెన్యూర్ వేస్తూ ఉంటే అండి, నైట్రోజన్ ఎక్కువ అవసరం కదండి లీఫీ వెజిటబుల్స్కి, మళ్ళీ బాగా వస్తుంటాయి అన్నమాట.
ఉమ్.
ఇలా హార్వెస్ట్ చేసిన వెంటనే మరలా కొంచెం మనం రెండేసి గుప్పుళ్ళు కౌ మెన్యూర్ వేస్తుంటాను అనమాట నేను.
మ్మ్.
ఇది పొన్నగంటి కూర అండి. ఇది మనకి కంటికి మంచిది అంటారు కదండి, పోయిన కంటి కూర అంటారు. మనకి ఏ విటమిన్ ఎక్కువ ఉంటుందండి, కళ్ళకి చాలా మంచిదన్నమాట.
అవును.
దీన్ని పప్పులో వేసుకోవచ్చండి, మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. దీనిలో నా దగ్గర రెడ్ పొన్నగంటి కూర కూడా ఉంది. ఇది మన గార్డెన్లో ఒకసారి వచ్చిందంటే ఇంక పోదండి.
మ్మ్.
మనం నిజంగా తీసేద్దాం అనుకున్నా కూడా అది ఏదో ప్లేస్లో వస్తూనే ఉంటుంది. ఇది ఎర్ర పొన్నగంటి అండి.
ఓకే.
ఇది కూడా ఎడిబుల్ ఏట. నేను అయితే తక్కువే వండడం ఇప్పుడు అంటున్నారు.
మ్మ్.
రీసెంట్గా అందరూ యూట్యూబ్లో అది చూసి నేను పెంచుతున్నాను అనమాట.
ఓ, దీనికి సీడ్ ఏం అవసరం లేదు, అంటే చిన్న మండ పెట్టేస్తే అదే స్ప్రెడ్ అయిపోతుంది.
లేదండి, వేస్తే వచ్చేస్తుందండి, అంతే అండి.
మరి అంటే దుంప వెరైటీస్లో ఏమేమి ఉన్నాయా?
నా దగ్గర ఇది ఇది స్వీట్ పొటాటో అండి. ఇది ఇవేమో పసుపు అనమాట అండి.
ఆహా. ఓకే.
ఇవి నార్మల్ పసుపు అండి.
ఆ.
ఆ చి అవన్నీ లకడాంగ్ పసుపు అండి.
ఆహా.
బ్లాక్ పసుపు, కస్తూరి పసుపు అక్కడ టబ్స్లో వేసాను.
ఓకే.
ఈ స్వీట్ పొటాటో వచ్చేసి మనం ఒక్కసారి చిన్న చిన్న ఇంత స్టెమ్ పెడితే చాలండి, మనకి లోపల దుంపలు వస్తాయన్నమాట. మనం స్పెషల్గా దుంపే వేయాలన్నది ఏం లేదు, ఒక్కసారి మనం వేసి.
అదే అదే.
ఇందులో నా దగ్గర రెండు వైట్ అనమాట అండి, ఇది పింక్ కూడా ఉంది అటువైపు వేసాను.
ఆహా. ఓకే.
ఇవి చేమదుంపలు అండి, చామ ఇవి చేమదుంపలు అంటారు కదా, ఇవి ఇదిగో ఇవన్నీ ఇక్కడ ఒక మూడు గ్రో బ్యాగ్లో
ఆహా. ఉమ్. మీరు దుంపేనా ఆ ఆకు కూడా ఉపయోగించుకుంటున్నారు?
ఆకు కూడా వాడుతుంటానండి నేను.
ఎలా ఎలా యూజ్ చేస్తున్నారు?
మామూలు పప్పులోనే అండి, పప్పులోనే వేసుకుంటాము.
ఆహా.
నార్మల్గానే ఉంటుంది. నార్మల్ ఆకుకూర మనం మామూలుగా ఎలా వండుకుంటామో అలానే కొద్దిగా పులుపు వేసుకుంటే బాగుంటుంది.
మ్మ్.
ఇవి మూడు గ్రో బ్యాగ్స్లో వేసాను. ఇవన్నీ గ్రో బ్యాగ్స్లో అవేండి.
ఆహా.
ఎయిర్ పొటాటోస్ ఒకటి అటువైపు వేసాను. దుంప జాతుల్లో ఇది ఒక వెరైటీ అండి.
ఉమ్.
ఇవి ఎయిర్ పొటాటో అనమాట.
ఆహా.
మనకి ఈ తీగకే కాస్తాయి అన్నమాట పొటాటోస్.
ఓకే. సో దీనికి పందిరి సపోర్టు అవసరం ఉంటుంది.
అవసరం అండి. నా దగ్గర ఒక మూడు టబ్స్లో పెట్టుకున్నాను. ఇవి మూడు క్రేపర్స్ ఉన్నాయి.
మ్మ్.
లాస్ట్ ఇయర్ కాసాయండి నాకు.
మీరు ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారు ఇది?
నేను ఆన్లైన్లో కొన్నానండి దుంప అయితే.
ఆహా.
ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడండి.
ఆహా.
అప్పారావు సార్ ఇచ్చారు సీడ్స్ మాకు.
ఆ.
కాకినాడలో మాకు గ్రూప్ ఉందండి, అప్పారావు సార్ సీడ్స్ అవి పంపిస్తుంటారు, అందరం షేర్ చేసుకుంటాం అనమాట.
మ్మ్. ఓకే.
అలాగే ప్లాంట్స్ కూడా ఫ్రెండ్స్ అందరం షేర్ చేసుకుంటుంటామండి అందులో. ఇవి లాంగ్ బేర్ అండి ఇవి.
ఆహా.
ఇది ఫస్ట్ వచ్చిన కాయ సీడ్స్ వదిలేసాను అనమాట.
మ్మ్.
కింద నేల మీద వేసామండి. మధ్యలో అయితే ఒక ఐదు ఆరు కాయల వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. కింద నుంచి
మీరు అంటే సీడ్కి వదిలేటప్పుడు అంటే ఏ విధంగా వదిలేస్తుంటారు? అంటే ఫస్ట్ వచ్చిన మొదటిగా వచ్చిన దాన్నా లేదంటే
హెల్దీగా ఉన్నదాన్ని అండి, హెల్దీగా ఉన్నదాన్ని వదిలేస్తుంటాను.
ఆహా.
అంటే ఫస్ట్ వచ్చినవి కూడా అన్నీ కొంచెం హెల్దీగా ఉంటాయని చెప్పలేం మనం,
అదే అదే
అలా అనమాట.
మీరు అంటే క్రీపర్లో ఒక త్రీ వెరైటీస్ దాకా చూపించారు, వాటితో రేర్ వెరైటీస్, వాటితో పాటు రెగ్యులర్గా మనకి దొరికే వెజిటబుల్స్లో ఏమున్నాయి క్రీపర్ వెజిటబుల్?
ఇది పర్పుల్ కనుపు చిక్కుడు అండి. ఇది ఇది వచ్చేసి రెడ్ చిక్కుడు అండి ఇది.
ఆహా. ఓకే.
అలాగే ఇది నేతి బీరండి. ఇది రెండు అంటే ఇప్పుడు రీసెంట్గా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాయలు పూత.
ఆహా. ఓకే. ఓకే.
ఇది దోస అండి. ఇది పూత దశలో ఉన్నాయి అన్నీని.
పూత దశలో ఉన్నాయి.
ఇది నార్మల్ బీర. ఇక్కడ ఆకాకర ఉందండి, దొండ ఉందండి, దొండకాయలు ఉన్నాయి.
దొండ ఉందా? ఆహా.
దొండ అయితే ఈల్డ్ చాలా బాగా వస్తుంది నాకు.
ఓకే.
ప్రతి త్రీ ఫోర్ డేస్కి ఒక పావు కిలో వస్తాయి.
ఆహా.
దొండ కూడా బాగా వస్తుందండి.
మీరు అంటే ఈ vegetables different category vegetables grow చేసే క్రమంలో అంటే ఎటువంటి వెజిటబుల్స్ గ్రో చేసినప్పుడు మీకు ఛాలెంజింగ్గా అనిపించింది? అంటే ఇబ్బంది ఇబ్బంది పెట్టిన వెజిటబుల్స్ ఏమైనా ఉన్నాయా? అంటే పురుగు ఆశించటం, తెగుళ్ళు ఏదైనా రావటం ఆ పరంగా చూస్తే
అలా అంత పెద్దగా నన్ను ఏమి ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదండి.
దానికి అంటే రీజన్ ఏమై ఉండొచ్చు? అంటే
రీజన్ అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా అంటే prevention is better than cure అంటారు కదండి, అలాగా ముందే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటానండి. అంటే గోమూత్రం కానీ నీమ్ ఆయిల్ కానీ అలా చేయడం వల్ల ఎందుకనో ఎప్పుడు నాకు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టలేదండి. అన్నీ బాగానే వస్తాయి నాకు ఈల్డ్ అయితే.
మాన్యూర్స్ కూడా బాగానే.
ఇస్తానండి, ఎక్కువ కౌ మెన్యూర్ ఎక్కువ ఇస్తానండి.
ఆహా.
దానివల్ల ఇంతకుముందు అయితే బయో ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చేదాన్ని. అప్పుడు ఎందుకంటే తర్వాత తర్వాత నాకు అంత అర్థమైంది ఏంటంటే కౌ మెన్యూర్ ఒకటి బాగా ఇచ్చుకుని మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవి మనం స్ప్రే చేసుకుంటే సరిపోద్ది అనిపించిందండి. ఈల్డ్ బాగా వస్తుంది దానివల్ల.
ఓకే. ఓకే అండి. అంటే ఇప్పటివరకు మీరు అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఉన్న వెజిటబుల్ కేటగిరీ ప్లాంట్స్ అన్నీ చూపించారు కదా. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ఫ్రూట్ సెక్షన్లో ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి, ఫ్రూట్స్లో కూడా చూస్తే ఈల్డ్ మంచిగా కనిపిస్తుంది.
అవునండి,
అవన్నీ కూడా ప్రతి ప్లాంట్ కూడా మెయిన్ మెయిన్ ప్లాంట్స్ అన్నీ మన వ్యూవర్స్ కోసం చూపించే ప్రయత్నం చేద్దామండి.
అలాగే తప్పకుండా.
Thank you.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.